అయిపోయిన తర్వాత లెజెండ్ సినిమా ఒకటి రిలీజ్ అయింది బాలకృష్ణ గారిది. ఆ సినిమా చూసుకొని మళ్ళీ వచ్చి హైదరాబాద్కి వచ్చిన తర్వాత లెజెండ్ సినిమాకి వెళ్దామని నేను ఆ రూమ్మేట్తో కలిసి ఒక సినిమాకి వెళ్ళి వస్తూ ఉంటే ఏమంటారు, ప్రసాద్ ఐమాక్స్ దగ్గర పార్క్ ఉంటుంది ఇక్కడ, ఇట్లా యూటర్న్ లాగా పార్క్ ఉంటుంది.
అవునవునవును.
ఇట్లా యూటర్న్ తీసుకుని నేను మా ఫ్రెండ్ ఇట్లా నడుచుకుంటూ వస్తున్నాము. ఒక అమ్మాయి వెనకాలంటే స్కూటీలో ఇద్దరు అమ్మాయిలు పోతున్నారు. అరౌండ్ 12:30 1 అవుతుంది, సెకండ్ షో కంప్లీట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఒక అమ్మాయి వెనకాల కూర్చుని అమ్మాయి వాటర్ బాటిల్ మూత తీసి లైక్ ఇట్లా నెత్తి మీద ఇట్లా ఇట్లా అనేసి వెళ్ళిపోయింది అమ్మాయి మా ఫ్రెండ్ని.
ఓకే.
నేను వాడు నడుచుకుంటూ వెళ్తుంటే అమ్మాయి ఇట్లా అనేసి ఇట్లా వాటర్ బాటిల్తో నీళ్ళంతా పోసి మొహం మీద ఇట్లా కొట్టి వెళ్ళిపోయింది. వాడు పచ్చి బూతులు తిట్టాడు, అన్నాడు.
<laughs> ఓకే.
తర్వాత ఎంత మామ ఎంత జరుగుతూ ఉంటాయి అంటే కల్చర్ ఎంత ఘోరంగా ఉంది అని భయం వేసింది ఫస్ట్ హైదరాబాద్ సెటప్లో.
ఆ! ఓకే.
అట్లాగా కొన్ని కొన్ని చూసిన తర్వాత ఇన్సిడెంట్స్ ఏందోలే ఎట్లాలే బతికేద్దామని మహేష్ బాబు సినిమా గుర్తొచ్చింది. అట్లా చేసేద్దామా అట్లా లీడ్ తీసుకున్నాము, వెళ్ళిపోతూ వచ్చాము.
హ్మ్.
వన్ డే కూకట్పల్లి ఫేజ్ 9 దగ్గర ఒక ఫిట్నెస్ ఇండస్ట్రీకి సంబంధించి ఒక జిమ్ ఉండేది. జిమ్ వాళ్ళు కాల్ చేశారు, ఇట్లా జాబ్ ఉంది మీరు రావచ్చు అంటే మళ్ళీ అట్లాగా ఏరోబిక్స్ జూంబా చెప్పడానికి వెళ్ళి ఆర్ట్ చేసుకుంటూ రెండింటి మేనేజ్ చేసేవాడిని. సో ఆర్ట్, జుంబా, డ్యాన్స్ మూడు ప్రాక్టీస్ చేసుకుంటూ ఒక 1.5 year 2 years lead చేసేసాను.
ఓకే.
అట్లా 2015-16 వరకు కంప్లీట్ అయిపోయింది.
First remuneration 500 రూపీసా?
First time 500 in Hyderabad MGBS bus stop, that one Rajasthani fellow, తలకు పాగా కట్టుకొని మేరా స్కెచ్ వడియా బనాయా అని ఆ సౌండ్ ఇప్పటికీ నాకు అది హ్యాపీగా అనిపిస్తుంది.
హ్మ్. గుర్తుండిపోద్ది.
2015 16 15 నుంచి స్కూల్ స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఇక్కడ జిమ్స్ నెక్స్ట్ ఇట్లా తిరగడం ఎక్కువైపోతుంది, ఒక స్కూల్లో జాబ్ ట్రై చేద్దాము అని నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఒక ఆప్షన్ అంటే వెళ్ళాను. నాచారం కంటే ముందు జాన్సన్స్ గ్రామర్ హబ్సిగూడ అని ఒకటి ఏరియా ఉంది. అక్కడ అప్రోచ్ అయితే వాళ్ళు ఒకానొక కంటెంట్కి వాడుకొని ట్రై చేశారు. అంటే స్కూల్స్ ఎట్లా ఉందంటే పిల్లలకి ఈ నాలెడ్జ్ ఇస్తే పెరిగిపోతుందేమో, పిల్లలకి ఆ సార్ ఇష్టం వస్తారేమో, ఈ టీచర్లు పెడితే పిల్లలు ఈ విధంగా అట్రాక్ట్ అవుతారేమో అని చెప్పేసి వాళ్ళు కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పెడతారు.
అవునవును.
నువ్వు పిల్లలకి ఇన్స్ట్రక్షన్స్ పెట్టాల్సింది పోయి స్టాఫ్ ఇన్స్ట్రక్షన్స్ పెడితే పిల్లలు ఏం బాగుపడతారు?
హ్మ్.
సో వాళ్ళు ఆడపిల్లలు కానివ్వండి మగపిల్లలు కానివ్వండి, way of talking, way of behaving అంతా కూడా మారిపోయింది ప్రజెంట్ స్కూల్స్లో.
అవును.
ఓకే, అదంతా కూడా మనం రేస్ చేయకూడదు. బట్ స్టిల్ ఏదైనా ఒక Johnson's grammar school and international school మేము యాక్టివిటీస్ని ఎంకరేజ్ చేయం. మీరు కావాలంటే పేరెంట్స్ తరపున కానీ సాటర్డే సండేస్ కావాలంటే ఉంటాయి చూసుకోండి. మేము ఎక్కువ ఎడ్యుకేషన్ కరికులమే ఉంటుంది మాది ఇంతకుముందు అని చెప్పేసి అంత ఎడ్యుకేషన్ మీద మొత్తం గేమ్స్ లేవు వాళ్ళకి, అదర్ యాక్టివిటీస్ ఏం లేవు.
ఓకే.
సో లంచ్ టైం కూడా చాలా షార్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ యాక్టివిటీస్ లేవు, గవర్నమెంట్ చూస్తే ఇట్లా యాక్టివిటీస్ ఎంకరేజ్ చేయండి అంటుంది అని చెప్పేసి 2014-15లోనే.
అందువల్ల చాలా మంది పిల్లలకి కూడా టాలెంట్ ఉన్నా కూడా దానికి సపోర్ట్ లేక బయటికి రావట్లేరు.
ఎస్ అదే స్టిల్ ఇదే హ్యాపెనింగ్.
అదే జరుగుతుంది.
సో ఓకే వచ్చేస్తూ ఉంటే ma'am I would like to draw your portrait అని చెప్పేసి ప్రిన్సిపల్ గారు టకటక డ్రా చేసిన తర్వాత wow what if fast sketching, nice, very good, so okay come from tomorrow will plan accordingly your salary and all అని చెప్పిన తర్వాత ఒక మేడం శ్రీదేవి గారు నన్ను ఎంకరేజ్ చేసి ఆమె స్కూల్లో జాబ్ జాయిన్ చేయించుకున్నారు. My salary was 12,000 first salary.
okay. ఇది ఏ Year?
2015.
ఓకే.
2015 ఆగస్ట్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నాచారంలో జాయిన్ అయిన తర్వాత my salary 15,000, 12,000 యాక్చువల్గా. 12,000 ఒక 3 మంత్స్ కొంచెం నా ఎఫర్ట్స్ చూపించా, రిక్వెస్ట్ చేశా మేడంకి 15,000 ఇట్లా, ఓకే యాక్సెప్ట్ చేశారు. 15,000 శాలరీ ఫిక్స్ అయింది. ఫిక్స్ అయిన తర్వాత నుంచి మనం వీటిని బానిసలాగా చూడాలి కదా అన్న ఫీలింగ్ స్టార్ట్ చేసినట్టున్నారు బహుశా కొంతమంది స్టాఫ్. ఎందుకంటే ఆల్రెడీ ఎంఎఫ్ఏ బిఎఫ్ఏ చదివిన స్టాఫ్ కొంతమంది స్కూల్లో వర్కింగ్ ఆర్ట్ టీచర్లుగా. ఒక డిపార్ట్మెంట్, ప్రతి ఇంటర్నేషనల్ స్కూల్లో ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, Dance, music, art, cultural activities కోసం ఒక హెడ్ ఉంటారు. ఆ హెడ్ రాజకీయాలు చేస్తారు, టీచర్స్ రాజకీయాలు చేస్తారు. వీడు ఎక్కడ బయటకు వచ్చేసి ఫేమస్ అయిపోతారు అని చెప్పేసి ప్రెషర్ వేయడం స్టార్ట్ చేస్తారు. అదేమనంటే లేడీ టీచర్స్ కొంతమంది ఉంటారు, వెరీ గుడ్ టాలెంట్, వాళ్ళని యాక్సెప్ట్ చేయొచ్చు, లైక్ రెస్పెక్ట్ ఇవ్వచ్చు. బట్ ప్రాబ్లం ఏంటంటే స్కూల్ టైమింగ్స్కి వాళ్ళు చేసే టైమింగ్స్కి సంబంధం ఉండదు. School time morning 7:30 8 o'clock start అయితే ఈవినింగ్ 3:30 కల్లా స్కూల్ అయిపోద్ది. CBSE IGCSE syllabus schools 3:30 కల్లా పిల్లలతో పాటు అదే ఆయనకి హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకుని వెళ్ళిపోతారు. మరి మేల్ స్టాఫ్, మేల్ ఆర్టిస్టులు, మేల్ నన్నేమనే వాళ్ళంటే your a boy, నువ్వు మేనేజ్ చేయగలుగుతావు, you are not married, so you're bachelor, నువ్వు టైం పెట్టుకో, ఏమవుతుంది నీకు 15,000 we are paying you అనేసి స్కూల్ వర్క్ అంతా నా చేత చేయించుకునే వాళ్ళు. అంటే ఏదైనా చిన్న పేరెంట్ టీచర్స్ మీటింగ్ కావచ్చు, ప్రోగ్రామ్స్ కావచ్చు, ఏదైనా సరే థర్మాకోల్స్ బాక్సెస్ తీసుకురావాలి, కటింగ్లు చేయాలి, కలర్లు వేయాలి, అది అప్లై చేయాలి, ఇది అప్లై చేయాలి. మొత్తం వర్క్ చేసి ఇంటికి వెళ్ళేటప్పుడు 7:30 8. మళ్ళీ ఇంట్లో కూడా వర్క్ ఉంటుంది, స్కూల్ వాళ్ళు ఇస్తారు. ఒక టీచర్కి ఇంకో టీచర్కి పడదు. బయటికి మాత్రం హాయ్ మేడం, హాయ్ మేడం అని మాట్లాడుకుంటారు.
How you madam, you are looking good madam, చాలా ఉంటాయి.
బట్ కొట్టుకొని చచ్చిపోతారు క్లాస్ రూమ్స్ లో.
అవును.
మా పిల్లలు ఎట్లాగా, మీ పిల్లలు ఎట్లాగా, మా షెడ్యూల్ ఇది, మీ షెడ్యూల్ ఇది, హర్ష సార్ మీకే డ్రాయింగ్ ఇచ్చారు, మా డ్రాయింగ్ ఏమి ఇవ్వలేదు, హర్ష సార్ మీ దాంట్లో క్లాస్ రూమ్ డెకరేట్ చేశారు, మా క్లాస్ రూమ్ డెకరేట్ చేయలేదు, కొట్టుకున్నారు. There are so many things happen in different schools with different teachers and the system. వాళ్ళ వాళ్ళకే పడేది కాదు. ఒక్కరు కానక సపోర్ట్ చేస్తే ఒక టీచర్కి మిగతా 80 టీచర్లు యాంటీ అయిపోయేవాళ్ళు ఆ టీచర్కి. ఓకే, ఇంకోటి ఏంటంటే మెయిన్ లాజిక్, ప్రతి ఇంటర్నేషనల్ స్కూల్లో కావచ్చు, నార్మల్ స్కూల్స్లో కావచ్చు, స్టేట్ అయినా ఏదైనా సరే ఫీమేల్ స్టాఫ్ ఉంటారు ఎక్కువ. సో ఫీమేల్ స్టాఫ్ ఒక 80 మంది ఉంటే మేల్ స్టాఫ్ ఒక 10 మెంబర్స్ ఉంటారు. ఈ 10 మెంబర్స్కి ఆ 80 మెంబర్స్ స్టాఫ్ ఏం చేస్తారనేది బయట తెలీదు. ఏ విధంగా ఇప్పుడు మీటూ అమ్మాయిలు అబ్బాయిలు అని చెప్పి బయట కంటెంట్ వస్తుంది, మమ్మల్ని ఏదో డైరెక్టర్స్ అడుగుతున్నారు చేస్తున్నారు అంటున్నారు కదా, అక్కడే కాదు స్కూల్స్ నుంచే స్టార్ట్ అవుతుంది. 80 మంది 70 మంది టీచర్ల మధ్యలో ఒక 10 మంది కానీ ఒక ముగ్గురు మగపిల్లలు కానీ ఒక మేల్ స్టాఫ్ కానీ వర్క్ చేస్తుంటే వాళ్ళు టేక్ చేసే ప్రెషర్ బయట ఎవరికి తెలియదు. ఒక మేడం చూస్తుంటుంది, ఇంకో మేడం చూస్తూ ఉంటుంది, ఇంకో మేడం ఇష్టం అంటది, ఇంకో మేడం నువ్వు నచ్చావంటది. వాళ్ళలో హస్బెండ్స్ ఉన్నారు, happy families, but still why they are getting attracted to all this? Because of some uneasiness in their families. నేను ఇలా కొన్ని కొన్ని ఫేస్ చేశాను కొన్ని కొన్ని స్కూల్స్లో. టీచర్స్ వచ్చి ప్రపోజ్ చేయటము, స్కూల్ క్లాస్ పిల్లలు 9th class 10th class age పిల్లలు ప్రపోజ్ చేయటము.
ఏంట్రా ఇది ఎంత అని చూస్తే, మీరు పిల్లలు అట్లా అట్రాక్ట్ చేస్తున్నారండి, మీదే తప్పు.
<laughs>
నాకే మెమో ఇచ్చారు. ఎలాగో ఏంటో అర్థం కాక మొత్తానికి స్కూల్ జోన్లోంచి బయటపడిపోయా. శాలరీ పెంచండి, ఒక చైర్మన్ని కలవాలి, అది శాలరీ పెంచండి, ఒక 20,000 చేయండి అడగడానికి కూడా నాకు ఆప్షన్ ఇవ్వలేదు ఆ టైంలో. ఎందుకంటే you are not eligible to ask all this, you are an artist, you are an activity teacher, subject teachers only keeping quiet, why you are raising like that అంటే మాట్లాడేవాళ్ళు. No, there is English. So ఒక అమ్మాయి, నేను ఒకరోజు అట్లా ఇంటర్నేషనల్ స్కూల్లో ఉన్నప్పుడు ఒక ఇద్దరు ఆడపిల్లలు వచ్చారు. They are around seventh class, eighth class పిల్లలు. లంచ్ టైంలో వాళ్ళ ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ ఇంటర్నేషనల్ స్కూల్ బాగుంటుంది, I agree, but వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారంటే నాకు పిచ్చ పిచ్చగా నవ్వా కంటెంట్కి. ఒక అమ్మాయి క్యారేజ్ తినేసింది, నేను కూడా తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని అట్లా వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి ఆ అమ్మాయిని అడుగుతుంది, "Girl, you wash your carriage గిన్నె?" "Yeah, I wash my carriage గిన్నె girl.
<laughs>
And you girl, what bought today with curry? Which beans కర్రీయా? Oh, mine is cabbage curry, and my mummy given tomato big size and cut in two pieces, she put it like that only, not boiled at."
<laughs> <laughs>
ఏంటమ్మా ఇట్లా you're talking funny, instead of talking like that talking in Telugu, కంఫర్ట్గా మాట్లాడుకుంటే. నాకు మళ్ళీ మేము మీరు పిల్లల్ని మిస్యూజ్ అంటే మిస్లీడ్ చేస్తున్నారు మీ మాటలతోటి. నేను క్లియర్గా చెప్పాను, I'm a Telugu person, I'm being in Telugu, I know English as to talk communication, not for rule అని చెప్పి పెద్ద గొడవే అయింది స్కూల్స్లో. అన్ని గొడవలే అండి ఆ ఫామ్స్లో. అందుకని స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ నచ్చక బయటకు వచ్చేసాను. సో డ్రాయింగ్ టీచర్గా ఉంటే science teacher, maths teacher, social teacher, English teacher, అందరి టీచర్లు యాంటీయే. ఎందుకంటే always children asking only Harsha sir I want, Harsha sir class only we need, Harsha sir activities are only nice, we don't want to go even PET, we want only Harsha sir painting classes. Cause of ఒక క్లాస్లో ఒక లైవ్ స్కెచ్ చేస్తా, అట్రాక్ట్ అయిపోతారు పిల్లలు. అలా అడుగుతూనే ఉంటారు. అలా అందరికి యాంటీ అయ్యి స్కూల్ జోన్ నుంచి కూడా బయటకు వచ్చేసా.
బయటకు వచ్చేసారు.